హలో ఎవ్రీవన్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి chiken curry అండి. ఇది రెగ్యులర్గా చేసుకునే chiken curry కాదు, బాయిలర్ కోడియే కానీ ఇది విత్ స్కిన్ తోటే దీన్ని కాల్చి తీసుకొచ్చిన చికెన్ అన్నమాట. ఎలా అంటే మనం నాటుకోడిని మనము ఎలా అయితే కాల్చిన తర్వాత కట్ చేస్తారో ఇది కూడా అలాగే అన్నమాట. సేమ్ టేస్ట్ కూడా సేమ్ నాటుకోడి కూరలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే ఆ చికెన్ కన్నా ఇది చాలా బాగుంటుంది అన్నమాట. సో దీన్ని ముందుగా ఫ్రెష్గా నీట్గా కడుక్కున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, ఇందులో కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని దీన్ని మంచిగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలన్నమాట. చికెన్కు పసుపు సాల్ట్ కలిపి పెట్టడం వల్ల చికెన్ అనేది కొంచెం మంచిగా స్మూత్నెస్ అనేది వస్తుంది, చికెన్ జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనము ఒక హాఫ్ అన్ అవర్ నాననిద్దామండి. ఇప్పుడు చికెను హాఫ్ అన్ అవర్ మనం కలిపి పెట్టుకున్నాం కదండి పక్కన, ఇందులోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా కోసం ఒక బాండి పెట్టుకుని స్టవ్ పైన ఒక 2-3 యాలక్కాయలు, 2-3 మిరియాలు, 3 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక స్టార్ ఫ్లవరు, ఇందులోకి కొన్ని ధనియాలు, వీటిని మంచిగా ఫ్రై అయ్యేలా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ కొబ్బరి నేను స్టవ్ పైన కాల్చాను. ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరిని కూడా ఇందులోనే వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి మనకు దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఈ మసాలా వల్ల నేను నాకు నా చికెన్కి సరిపడా వేసాను, మీరు మీ క్వాంటిటీకి సరిపడా వేసుకోండి. సో ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయి, వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని చికెన్కి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా సాజీరా, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ యాలకులు లవంగాలు అది పౌడర్ కోసం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఘాటు ఎక్కువ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అయ్యి కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత చికెన్ అనేది ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకుంది వేసుకుంటున్నాను. ఫ్రెష్గా దంచింది వేస్తే ఏమవుతుందంటే చికెన్ కర్రీకి మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి అనేది మంచిగా ఫ్రై అయిపోవాలి మనకు. అల్లం వెల్లుల్లి ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి 2 బగారా ఆకులు అండ్ కరివేపాకు వేసుకుందాము. ఈ చికెన్ కర్రీలో కరివేపాకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. నాటుకోడి కూరలో ఎప్పుడైనా సరే మనము పుదీనా వేసుకోము, కరివేపాకే వేసుకుంటాము. సో ఇందులో కూడా కరివేపాకే వేసాను. అండ్ కొద్దిగా పసుపు. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న చికెన్ వేసేసుకుందాము. చూసారుగా, చికెన్లో మనం సాల్ట్ పసుపు వేయడం వల్ల ఇందులోకి మంచిగా వాటర్ ఫామ్ అయిపోయాయి. హాఫ్ అన్ అవర్ ముందే సాల్ట్ కలిపి పెట్టడం వల్ల ఏమవుతుందంటే చికెన్ మంచిగా జ్యూసీ జ్యూసీగా మంచి స్మూత్ టెక్స్చర్ అనేది వస్తుందన్నమాట. చికెన్ అనేది ఇలా మంచిగా ఫ్రై అయ్యేదాకా మంచిగా కలుపుకోవాలి. చికెన్ ఎప్పుడైనా సరే మనము వేసిన తర్వాత ఒక 5 నిమిషాల వరకు హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచుకుంటే ఏమవుతుందంటే చికెన్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అనేవన్నీ ఇంకిపోతాయి. మనం సిమ్లో పెట్టినట్టుగా అయితే అందులో ఉన్న వాటర్ అంతా అలాగే ఉండిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక 5 నుంచి 8 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో మూత పెట్టి ఉంచుకుందాం. చికెన్ను మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుందాము. చూసారా చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎలా బయటకు వచ్చిందో. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోతుందన్నమాట. ఇప్పుడు ఇది ఇంకొంచెం మగ్గనిద్దాం చికెన్ అనేది. మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలాను ప్రిపేర్ చేసుకుందాము పౌడర్ లాగా. ఇది పౌడర్ రెడీ అయిపోయింది మనకు మసాలా. ఈ మసాలాతోటి ఈ చికెన్కి మెయిన్ టేస్ట్ అన్నమాట. ఇది ఎంత మంచి వాసన వస్తుందంటే, ఇప్పుడే ఇంత మంచి వాసన వస్తే ఇంకా చికెన్లో వేస్తే ఎలా ఉంటుందో. ఇప్పుడు మనం చికెన్లో కారం యాడ్ చేసుకుందాము. చికెన్లో ఉన్న వాటర్ ఆల్రెడీ మగ్గిపోయింది. చూసారుగా ఇలా దగ్గరకు వచ్చేస్తుంది మొత్తం. ఇప్పుడు ఇందులోకి సరిపడా కారం, ఇందులోకి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మంచిగా ఒకసారి కలిపి మళ్ళీ ఒక 5 నిమిషాలు అలా మగ్గనించుకుందాం. ఇలా అయితే మనకి హై ఫ్లేమ్లోనే చికెన్ అంతా మంచి ఆయిల్లో ఉడికితే ఏమవుతుందంటే చికెన్ అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. దీన్ని ఇప్పుడు మరో 5 నిమిషాలు సిమ్లో ఉంచుకొని ఇందులో మనం గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు చికెన్లో వాటర్ యాడ్ చేసుకుందాం. చూస్తారండి చికెన్ అంతా ఎంత మంచిగా దగ్గరకు ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు చికెన్లో గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇందులో కొంచెం గ్రేవీ ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే మనకు నాటుకోడి కూడా గ్రేవీతోనే అంటే టేస్ట్ ఎక్కువ, సూప్ అనేది బాగుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట.
ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని దీన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు చికెను చూసారా ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు మనకు వాటర్ వేసుకున్నాక ఇలా ఉడుకుతున్నప్పుడు ఈ స్టేజ్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా అనేది యాడ్ చేయాలి. మెయిన్ ఇప్పుడు ఇది ఈ మసాలాతోనే మనకు చికెన్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇందులో మనం స్పైసెస్ వేసేటప్పుడు మనకి అంటే మనం తినే కారానికి తగ్గట్టుగా వేసుకోవాలండి. మా పిల్లలు కొంచెం మరీ ఎక్కువ స్పైస్ అయితే తినరన్నమాట. నేను నాకు తగ్గట్టుగా వేసుకున్నాను, మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి, అంతే. ఇప్పుడు చికెన్ అనేది మనం దగ్గరకు వచ్చేదాకా చికెన్ ఉడికిపోయిందండి ఆల్మోస్ట్. చూసారుగా ఎంత బాగా గ్రేవీ అనేది దగ్గరకు వచ్చేసిందో. సో ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. వాసన మాత్రం చాలా బాగా వస్తుంది. నాటుకోడి కూరకు ఈ చికెను ఏ మాత్రము తీసిపోదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. స్మెల్ అయితే మసాలా వేసిన తర్వాత అసలు సూపర్గా వస్తుంది, ఎప్పుడు తిందామా అన్నట్టుగా. చూసారుగా chiken curry. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.